విశాఖ పిఎం పాలెం ఈ కన్వెన్షన్ హాల్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ పోలీసు అధికారులు గ్రీన్ వ్యాలీ అధినేత ఉమారాజ్ రాజ్ అనారోగ్యానికి వాడే మందుల నుండి పాము కాటుకు వాడే మందులు అలవాటుకి గురైన వాళ్ళు ఉన్నారు ఏసీపీ నార్త్ జోన్ సునీల్ డ్రగ్స్ రహిత ఆంధ్రగా తీర్చిదిద్దుతాం ఫకీరాబాద్ జాయింట్ కమిషనర్ గతంలో రెండు వేల పదిహేడు ఇక్కడ పనిచేశారు అదే సిటీ మళ్ళీ కమిషనర్గా వచ్చాను సిటీలో మార్పులు వచ్చాయి బైక్ రేసులు రీల్స్ కోసం చేస్తున్నారు కానీ వంద లైక్లతో తిరుగుతున్నారు బీచ్ రోడ్డులో శనివారం రాత్రి ఒక్కరోజే డెబ్బైకి పైగా సీజ్ చేయడం జరిగింది ఎంక్వైరీ చేయగా గంజవల్న అని తెలియడం జరిగింది అయ్యే ఆధ్వర్యంలో వంద రోజుల్లో పూర్తిగా నిషేధం అమలు అవ్వాలని కోరారు టెలిగ్రామ్ డార్క్ యాప్ల ద్వారా డోర్ డెలివరీ చేస్తున్నారు ఈ సిగరెట్ బ్యాన్ చేయడం జరిగింది సైబర్ క్రైమ్ యుఎస్బీ స్కిమ్ ఛార్జింగ్ చేయవద్దు చేయటం జరుగుతుంది డేటాని కాల్చివేయడం జరుగుతుంది పబ్లిక్ వైఫై మీద ఎప్పుడూ లావాదేవీలు చేయవద్దు ఫేస్బుక్ ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బులు సంపాదిస్తామని మోసగిస్తారు సైబర్ నేరాలు సోషల్ మీడియాని పూర్తిగా నమ్మవద్దు సైబర్ కవచ్ యాప్ ద్వారా చెక్ చేసుకోండి విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించడం జరిగింది చట్ట విరుద్ధమైన పనుల్ని మాదక ద్రవ్యాల్ని అరికడతామని డ్రగ్స్కి దూరంగా ఉండండి ఆరోగ్యంగా ఉండండి చూసుకోవచ్చు పేమెంట్ క్రిప్టో కరెన్సీ పేమెంట్ ఎట్లా గతంలో మనం ఆన్లైన్ ఊపీలో ఉంటే ఇప్పుడు ఏం లేదు క్రిప్టో కరెన్సీ ద్వారా మరియు మీ డోర్ డెలివరీ ఎక్కడ బయట వెళ్లకుండా జస్ట్ ఒక టెలిగ్రామ్ యాప్లోనే డార్క్ వెబ్కి వెళ్ళిపోయి అక్కడ క్రిప్టో కరెన్సీ ద్వారా పేమెంట్ చేస్తే మీకు ఏ ట్రిప్ కావాలి అంటే ఈరోజు మీ ఇంటికి పోస్ట్ ద్వారా వచ్చే ఒక వ్యవస్థ అనేది ఉంది చట్ట వ్యవస్థ ఒక బయట ప్రపంచంలో ఉంది సో అలాంటి వ్యవస్థను కూడా మనం అరికట్టాలని సిటీలో చాలా వరకు ప్రయత్నం చేసి ఇటీవల కాలంలో మనం సక్సెస్ కూడా అయినాము ఒక లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ అహితకర సంఘటన ఈ సిటీలో నమోదైన తర్వాత సో వీ బీన్ కీపింగ్ స్టిక్ విజుల్ ఓవర్ ఆల్ సచ్ యాక్టివిటీస్ ఈ సిగరెట్ అనేది ఇప్పుడు సిటీలో ఎక్కడ కూడా వెతికినా మీకు దొరకదు కారణం ఏమంటే పెద్ద పెద్ద వాళ్ళ నాలుగు నైన్ సో ఫస్ట్ సక్సెస్ఫుల్ ఇన్ కంట్రోల్ దిస్ అవైలబిలిటీ ఆఫ్ ఈ సిగరెట్ సిటీ ఆఫ్ విశాఖపట్నం దీని విశాల భాగంగా ఫ్యూచర్లో కూడా మీకు గాంజాయ్ కూడా ఎక్కడ దొరకకుండా చేయడానికి మేము పోలీస్ డిపార్ట్మెంట్ పెద్ద సన్నద్ధగా ఉన్నాము మీ సహకారం చాలా ముఖ్యం ముఖ్యంగా ప్రొఫెషనల్స్ కాలేజ్ మీద దృష్టి పెట్టినాము మెడికల్ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజ్ మా టీమ్ అంతా వస్తుంది మీ కాలేజ్కి ఎక్కడ వచ్చి నిఘా పెట్టుకున్నాము స్టూడెంట్స్కి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే ఫ్యూచర్ చాలా ఎవరీవన్ అది అ వెరీ బ్రైట్ ఫ్యూచర్ అండి నాట్ ఓన్లీ దట్ గోల్డ్ మెడలిస్టు మెరిటోరియస్ మాత్రమే ఫ్యూచర్ ఉంది వాళ్ళు మాత్రమే మంచి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి మాకేం దొరకదు ఆమె ఆర్డినరీ స్టూడెంట్స్ నాది ఎంత పర్సెంటేజ్ బాగాలేదు అనుకోవద్దు ఎవరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఇప్పుడే మీరు డిసైడ్ చేయలేరు ఫ్యూచర్లో ఒక ఆర్డినరీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తీసుకుని మాస్ అయిన విద్యార్థి కూడా ఫ్యూచర్ ఒక పెద్ద బిజినెస్మెన్ అయ్యి తర్వాత సివిల్ సర్వీస్లో కూడా జస్ట్ ఫార్ స్టూడెంట్స్ ట్వెల్త్ ఫెయిల్ అయిన స్టూడెంట్స్ కూడా ఈ మధ్య కాలంలో సివిల్ సర్వీస్ క్లియర్ చేసుకునే ఉదాహరణ ట్వెల్త్ ఫెయిల్ మూవీ చూస్తున్నారు అందరూ హ్యావ్ యూ సీన్ ద మూవీ ట్వెల్త్ ఫెయిల్ చూడండి వెరీ మంచిగా ఒక ఇన్స్పిరేషనల్ మూవీ ఆ మూవీలో ఉన్న హీరో ఒక ఐపీఎస్ ఆఫీసర్ ట్వెల్త్ ఫెయిల్ అయింది కదా ట్వెల్త్ ఫెయిల్ అయిన తర్వాత ఒక యూపీఎస్సీ ఎగ్జామ్ని క్లియర్ చేయడం అదంతా ఈజీ కాదు సో ఇలాంటివి చాలా ఇన్స్పిరేషనల్ యాక్చువల్లీ ఈ సమయంలోనే మీరు మా వల్ల ఏమి అయ్యేది కాదు అని చేడుగిస్తారు కాకపోతే ఆయన మీరు ఈ మధ్యలో ఈరోజు మార్నింగ్లో మన కమిషనర్ ఒక చైనా స్టోరీ చెప్పినారు మళ్ళీ నేను రిపీట్ చేస్తాను స్టడీ చేసిన స్టూడెంట్ కాదు చైనా టాఫర్ అంటే చైతన్య నారాయణ రెండు కాలేజీకి వెళ్తే ఆ రెండు కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ ఆయన టాపర్ అంటారు చైనా టాపర్ సో అలాంటి అంత స్టూడెంట్స్ పేరెంట్స్తో ఇటీవల కాలంలో ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ని కలవడానికి వచ్చినారు అంటే పేరెంట్స్ ఆ స్టూడెంట్స్ని తీసుకువచ్చినారు ఇక్కడ సమస్య చూడండి స్టూడెంట్ ఈజ్ అ వెరీ బిలియన్ స్టూడెంట్ చైనా టాఫర్ ఆయన డ్రగ్ అడిక్ట్ అయిపోయింది ఎంత బాధాకరమైన విషయం చూడండి నీట్లు ఫస్ట్ ర్యాంక్ వచ్చే కెపాసిటీ ఉన్న ఒక స్టూడెంట్ ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ ముంబై కొట్టే ఒక సామర్థ్యం గలగా ఉన్న ఒక స్టూడెంట్ డ్రగ్స్ అడిక్ట్ అయిపోయాడు అంటే ఆయన ఫిజికల్ ఈజ్ నాట్ ఏబుల్ టు నాట్ ఏబుల్ టు వాక్ ప్రాపర్లీ హ్యాండ్స్ షేకింగ్ ఏ కంప్లీట్ అయిన నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ అయిపోయింది ఎందుకు ఎందుకేలా అవుతున్నారు టాప్ ఆఫ్ వెరీ మిలియట్ బికాస్ ఆయన ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ ఇది మీరు డ్రగ్స్ తీసుకొడితేనే మీకు నిద్ర రాదు నిద్ర లేకుండా చదువుతూనే మీరు టాప్ ఆర్ అవుతారు సో ప్రెజర్ ఎగ్జామ్ ప్రెజర్ డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత జాబ్ దొరకలేదని దాని ప్రెజర్ సో ఎప్పుడు మీరు మానసిక ప్రెజర్కి బలి అయిపోయి ఇలాంటి ఒక చీడ వ్యవసాయం కలిగిపోతారో వన్స్ సింప్లీ గటెండ్ ద సిస్టమ్ ఇట్స్ వెరీ డిఫికల్ట్ కమ్అట్ ఆఫ్ దట్ సో అలాంటి కోస్ట్ కూడా మనము డిఎడిక్షన్ సెంటర్స్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ మై డియర్ ఫ్రెండ్స్ డోంట్ గో టువర్డ్స్ దట్ సైడ్ కమ్ టువర్స్ అవర్ సైడ్ మంచిగా చదవండి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ మై ఇంట్రడక్షన్ నా పేరు ఉమా రాజ్ నేను రాజ్ ఉందని చెప్పేసి పంజాబీ కాదు ప్యూర్ తెలుగు అట్లానే చాలా సంవత్సరం నాకు పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా నేను కెల్కటా బాంబే గుజరాత్ అట్లానే మళ్ళీ కెల్ లండన్ వైజాగ్ రావడం జరిగింది అట్లాంటప్పుడు నాకు వైజాగ్ ఒకసారి యాక్చువల్లీ నేను ఒక అమ్మాయి తను లవ్ ఫెయిల్యూర్ అయ్యి కొన్ని మెడిసిన్స్కి అలవాటు పడిపోయి ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దాని మూలంగా తను పిచ్చి అమ్మాయి అనే ఒక ముద్రపట వేయించుకొని ఆ తర్వాత కొన్ని బ్లాక్ మాస్క్ ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు అమ్మాయి పారిపోయింది పారిపోయి కలిగేట చిరుసురా అనే ఒక విధంగా ఉన్నప్పుడు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు పోలీస్ ద్వారా అమ్మాయి మెంటలీ ఇల్ అండ్ ఎట్ ద సేమ్ టైం అనుమానాస్పద స్థితిలో ఉన్నందున ఆ అమ్మాయిని కోర్టు ద్వారా మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది అయితే ఆ అమ్మాయి ట్రీట్మెంట్ అయింది కానీ ఇంట్లో నుంచి ఎవరు రాలేదు ఎందుకంటే ఆ అమ్మాయి అసహ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం రక్షించడం జరిగింది ఆ విషయానికి మన ఆంధ్ర పోలీస్ నుంచి నాకు టూ థౌజండ్ ఫోర్ జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే ఫంక్షన్లో హౌస్టైన్ ఆంధ్ర పోలీస్ ఆహ్వానం నేను వచ్చాను అదే టైంలో వైజాగ్ చూడడం జరిగింది వైజాగ్ ఇంత అందమైన ప్లేస్ మన దొండలు కొండ బయలుడప్పుడు నా మనసులో వచ్చింది నేను కలెక్టర్లో ఏం చేస్తాను ఇంత అందమైన ప్లేస్లో మనం ట్రీట్మెంట్ కి ట్రీట్మెంట్ చేసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ట్రీట్మెంట్ చేసేటప్పుడు మన ఇట్లాంటి ప్లేస్లో ఉండే అంబులెన్సెస్ కూడా మనకి పనికి వస్తుంది వర్క్ చేస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ నేను ఈ రీహాబిలిటేషన్స్ స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకుని చాలామంది మినిస్టర్స్ని ఆ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీస్ని ఆ తర్వాత మన హోప్ సారీ హెల్త్ బాగా కష్టపడి చదివించాం సార్ లక్షల ఫీజులు కట్టాను మా అబ్బాయికి కొద్ది ఏం లక్షల సాలరీ సంవత్సరం కంటే నెలకి లక్ష రూపాయలు పైన వస్తుంది మేము అంతా కూడా మా ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి మేము ఫీల్ అయ్యాం సార్ కానీ ఫ్రెండ్స్ పార్టీ ఇస్తానని చెప్పేసి వచ్చేసి ఇలా చనిపోతాడని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ సార్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే తెలియదు నాకు కూడా ఏడుపుతుంది పేరెంట్స్ ఎంతో కష్టపడి చదివి మిమ్మల్ని ఎంసెట్ రాసేటప్పుడు మీతో పాటు వచ్చి ఎగ్జామ్ సెంటర్ దగ్గర మీరు ఎగ్జామ్ రాస్తూ ఉంటే గంటలు గంటలు బయట రోడ్ల మీద కూర్చొని మీ కౌన్సిలింగ్లకు వచ్చి రోజంతా రోడ్ల మీద కూర్చొని మిమ్మల్ని కాలేజీలో జాయిన్ చేసిన తర్వాత మీరంతా కూడా ఇంజనీరింగ్ జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లోనే మెడికల్లో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లోనే అందరూ కూడా ఇంకా వాళ్ళు డాక్టర్లు అయిపోయారు నా కొడుకులు ఇంజనీర్లు అయిపోయారు అని చెప్పేసి చాలా సంతోషపడతారు అందరూ కూడా ఇక్కడ కూర్చున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా కోతకు వచ్చిన పంట లాంటి కోసుకొని తిని ఎంజాయ్ చేయాలి మీలాంటి వాళ్ళు పేరెంట్స్ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఇంత కష్టపడి చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఏదో మీరు ఏదో పాడైపోతూ అలవాటు చేసుకుంటాను మేమన్నాం మీరు ఏం చేస్తారంటే సరదాగా అలవాటు చేసుకుంటారు గాంజా అందరూ కూడా సరదాగా అలవాటు చేసుకుంటారు ఫ్రెండ్స్ కొడుతున్నారు ఏదో సిగరెట్ రూపంలో కొట్టేస్తాం కొంచెం బాగుంది తర్వాత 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 అలవాటు అయిపోతా ఉంటాం ఆ తర్వాత ఏం చేసామంటే ఆ అబ్బాయితో పాటు ఉన్నటువంటి ఫ్రెండ్స్ అందరిని కూడా మేము పిలిపించాం మేము పిలిపించి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా రాసుకొని అసలు ఈ మీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ఆ మూలాలన్నీ వెతిక మూలాలన్నీ వెతికి ఆ పిల్లల్ని అడిగాను ఇక్కడ ఈ గాంజా ఎక్కడెక్కడ దొరుకుతుంది ఎవరెవరు తాగుతున్నారు ఎక్కడెక్కడ తాగుతారు అని చెప్పేసి డీటెయిల్స్ చెప్పినప్పుడు వాళ్ళు ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉండేటటువంటి కొన్ని అపార్ట్మెంట్లు చెప్పారు అపార్ట్మెంట్లు చెప్పినప్పుడు నేనే పర్సనల్గా నా ఎస్ఎన్ఏ సిఎన్ తీసుకుని వెళ్ళి ఒక అపార్ట్మెంట్ రైట్ చేశాను అపార్ట్మెంట్లో నైన్ ఫ్లాట్స్ ఉన్నాయి ఒక ఫ్లాట్లో ఫ్యామిలీ ఉన్నారు ఎనిమిది ఫ్లాట్లో స్టూడెంట్స్ ఉన్నారు బ్యాచిలర్స్ ఎనిమిది ఫ్లాట్స్లో చెక్ చేస్తే ఆ ఎనిమిది ఫ్లాట్స్లో కూడా ఎనిమిది రూమ్లలోనో అన్నింటిలోనో బ్యాంచారు అందరూ స్టూడెంట్స్ కాజాంటారు పోలీస్ సిబ్బంది అందరికీ పేరు పేరుతో నమస్కారం చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది అదే సిటీకి జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ రావడం సచ్ బ్యూటిఫుల్ సిటీ విశాఖపట్నం ఐ లవ్ సిటీ లవ్ దీప సో పీస్ఫుల్ ఎక్కడ కూడా చిన్న అల్లర్లో జరుగుకుండా ఇటీవల కాలంలో మేము ప్రశాంతంగా ఎలక్షన్లు కూడా చేయగలి సో దానికి కారణం ఇక్కడ వచ్చిన ప్రజలు గ్రామ పెద్దలు వాళ్ళందరూ సహకారంతో ఇవన్నీ జరుగుతాయి కానీ చాలా విషయంలో మార్పులు వచ్చినాయి ముఖ్యంగా బైక్ రేసింగ్ అనేది నా దృష్టికి వచ్చిందండి సిటీగా జాయింట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ వచ్చిన తర్వాత సాటర్డే సండే వచ్చిందంటే బీచ్ రోడ్లో విచ్చల విడిగా బైక్ రేసులు ఓకే బైక్ రేసింగ్ వల్ల పడిపోతే మీ ప్రాణాలు పోతుంది అవతల వాళ్ళ ప్రాణాలు కూడా పోతాయి ఓకే కానీ దాని వీడియో తీసి ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన రీల్స్కి వేల వేల లైక్స్ ఆ లైక్స్ ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వంద వంద బైక్లు మేము చూస్తూ సైలెంట్గా ఉంటున్నాం ఏదో కొంతమంది కూరలు కలుపుకొని ఏదో బీచ్ రోడ్లో చేస్తున్నారని బైక్ రేస్ అనుకుంటే రాని రాని రోజులు వంద బైక్లు రెండు వందల బైకులు వచ్చి బీచ్ రోడ్లు రేస్ చేయడం మొదలు పెడితే ఎవరన్నా చూస్తూ ఒప్పుకుంటారండి ముఖ్యంగా పోలీసులు మధురిపట్టం చూడండి లాస్ట్ గత నెల నుంచి నేనే స్వయంగా సాటర్డే సండే నైట్ మీరంతా వీకెండ్ హ్యాపీగా నిద్రపోతుంటే మేము నైట్ అందరినీ పోలీసులు రోడ్డు మీద పెట్టి రండి ఎలా చూస్తారో బైక్ రేస్ మిమ్మల్ని చూస్తామని రేసుకి బీచ్ రోడ్లు నిలబడితే ఒకే వారంలో ఎయిటీ టు నైంటీ బైక్స్ సీజ్ చేయడం జరిగింది ఓకే సాటర్డే నైట్ ఇమాజిన్ ద కైండ్ ఆఫ్ ప్లెజర్ యు ఆర్ హ్యావింగ్ ఇది అవసరమా బైక్ మీ పేరే ఇచ్చారు మీకు సరైన సమయానికి కాలేజీకి తీరుకోవాలి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే హాస్పిటల్కి వెళ్ళడానికి లేదు ఈ బస్సు ఒక్కొక్కసారి సీటు దొరకుంటే మా కుర్రోలు కానీ మా అబ్బాయి కానీ ఆర్టీసీ బస్సులో ప్రయాణం కొంచెం రిస్క్ సీట్ దొరకదు సమయానికి బస్సు రాదు లేదు ఆటోలు వెళ్ళిపోతే కొంచెం ఇబ్బంది కలిగిన ఉద్దేశంతో పేరెంట్స్ మీకు ఒక బైక్ ఇస్తే అది బీచ్ రోడ్లో రేస్ కోసం మీరు తీసుకువచ్చిందంతా సో అందరి మీద చాలా బాధపడి చెప్తారేమంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి సో దయచేసి అలాంటి పరిస్థితి మీరు తీసుకురాకూడదు రాకూడదు తర్వాత ఈ బైక్ రేస్ ఎందుకు ఇంత చేస్తున్నారు ఎందుకు ఈ విశాఖ సిటీలో ఒక ప్రశాంతమైన వాతావరణం ఎందుకు ఇలా మారిపోయిందని ఒకటొకటే మనం ఆరా తీస్తుంటే అప్పుడు వచ్చింది గంజా బ్యాచ్ కోల్పోతున్నారు అని మనకి తెలిసింది తర్వాత సో వితౌట్ ఎన్ఆర్స్ పూట పోల్ స్టాప్ టు దిస్ సో దాని భాగంగానే విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ డాక్టర్ రవిశంకర్ ఐడర్ ఆధ్వర్యంలో హోమ్ ఇన్స్పెక్టర్ పొంగల్పూడి అనితిగారి ఆదేశాల మేరకు ఇప్పుడు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ వంత రోజుల్లో సిటీలో గాంజే అనేది కథం అయిపోవాలి భారత్ ముక్త భారత్ ట్యాగ్ లైన్తో మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము వంద రోజుల్లో మన ప్రణాళిక ప్రకారంగా పక్కన మందిగా మనము చర్యలు చేపట్టి సిటీలో ఇంకా గాంజే దొరకకూడదన్న ఉద్దేశంతో మనము ముందడుగు వేస్తున్నాము దానికి మీ అందరి సహకారం చాలా ముఖ్యం అన్నప్పుడు చెప్తున్నారు మొదటిగా ఫ్రెండ్షిప్లు మొదలవుతుందండి అది ఏమవుతుంది పంచం తీసుకోండి ఇప్పుడైతే గాంజా